నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యోనమ మనకి ఖగోళ శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో మనకి కొన్ని గ్రహాలు స్థాన చలనాలు జరుగుతున్నాయి అంటే ఒక రాశిలోంచి ఇంకొక రాశిలోకి కొన్ని ఒకే రాశిలోకి జరగబోతున్నాయి అయితే ఇవి వీటిని వల్ల మనకి కొన్ని యోగాలు కూడా సంప్రాప్తం అవుతాయి మేషాది ద్వాదశ రాశుల వారికి వారి వారి స్థానాలను బట్టి కొన్ని కొన్ని యోగాలను ఇవ్వబోతున్నారు అయితే ఈ యోగాలు ఏ యోగము అంటే ప్రతిదానికి మనకి ఒక్కొక్క యోగం ఉంటుంది గజకేసరి యోగము ఆ నెక్స్ట్ మహాలక్ష్మి రాజయోగము రాజయోగము ఇలాంటి యోగాల పేర్లు మనకి ప్రతిదీ ఒక్కొక్కసారి వచ్చే యోగానికి ఒక్కొక్క పేరు పెడుతుంటాము అంటే మనకి అలా జరుగుతూ ఉంటుంది అయితే ఇప్పుడు మనకి మే నెలలో రెండు వేల ఇరవై ఐదులో కొన్ని గ్రహాలు మనకి ఒక చోట ఏర్పడ్డము వాటి వల్ల మంచి మంచి యోగాలు ఏర్పడటము జరుగుతోంది అయితే ఈ యోగాలు జాతక చక్రంలో మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో ఈ గ్రహాల యొక్క కలయిక జరుగుతోంది అయితే ఈ మూడు ఆరు పది పదకొండు స్థానాలు ఒక్కొక్క స్థానము ఏమిటి అనేది మీకు కొంచెం తెలియాలి కాబట్టి మూడో స్థానము అంటే కనుక అంటే ఈ మనకి ఈ జాతకుడికి ఈ మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో కనుక ఈ గ్రహాల సంయోగం జరిగితే వాటిని ఉపచయన స్థానాలు అని అంటారు ఈ మూడు ఆరు పది పదకొండుని ఉపచయన స్థానాలు అంటారు అనమాట అయితే ఈ ఉపచయన స్థానాల్లో కనుక ఈ గ్రహాలు వచ్చి ఉంటే ఆ జాతకుడికి విశేషమైన అభివృద్ధి పురోగతి కనబడుతుంటుంది అయితే ఆ స్థానాలు ఏమిటి ముందుగా మీకు తెలియపరుస్తాను మూడవ స్థానము ధైర్య స్థానము ప్రతి వ్యక్తికి ధైర్యం ఉంది అంటే ఆ మూడో స్థానం విశేషంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి అయితే ఇది వ్యక్తిగత నైపుణ్యాలను తర్వాత ఆ సామర్థ్యాలను ఒక వ్యక్తి యొక్క స్కిల్స్ ని కెపాసిటీని తెలియ చెప్పే స్థానము మూడవ స్థానము అయితే ఆరవ స్థానం ఏంటంటే శత్రు స్థానము ఈ శత్రు స్థానంలో ఆ గ్రహాలు ఉండడం వల్ల మనకి వ్యాధులు కష్టాలు ఇబ్బందులు ప్రతిదీ మనకి ఇబ్బందిగా ఉంటుంది ఊరు వ్యాధులు వస్తుంటాయి ఉంటాయి కూరుకునే కష్టాలు పరంపరగా వస్తుంటాయి ఇవన్నీ కారణము ఆరవ స్థానం అనమాట అయితే కొంతమందికి తదుపరి రాశి వృషభ రాశి ఈ వృషభ రాశిలో వృద్ధి యోగం యొక్క ప్రభావము అనగా రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వారి యొక్క ప్రభావము గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే గ్రహస్థితి శుక్రుడు స్వరాశిలో అంటే మీ సొంత రాశిలో ఉండడం వల్ల మే నెలలో వృద్ధియోగం కలిగిన రాశి వారికి ప్రత్యేకంగా శుభప్రదంగా ఉండబోతోంది ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే కళల విద్య అంటే ఫైన్ ఆర్ట్స్ దాంట్లో గాని డిజైన్ మ్యూజిక్ ఆర్కిటెక్చరు చదువుతున్న వారికి విశేషమైన లాభాలు విశేషమైన గ్రోత్ వృద్ధి కనబడుతోంది తర్వాత స్కాలర్షిప్స్ కూడా మీకు వచ్చే అవకాశము ఆ వీసాలు రావడము మీరు విదేశాలు వెళ్ళడము అక్కడ సెటిల్ అయ్యే అవకాశం కూడా కనబడుతోంది తర్వాత ఉద్యోగస్తులకి చూసుకున్నట్టయితే కొత్త బాధ్యతలతో పాటు పదోన్నతిని కూడా వచ్చేది అంటే ప్రమోషన్స్ కూడా రావడము ఉన్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి వెళ్లే అవకాశం కూడా ఈ వృద్ధి యోగంలో ఈ రాశి వారికి గోచరిస్తోంది తర్వాత సీనియర్ స్థాయి నుంచి అంటే మీ పై అధికారుల నుంచి ఆ మేనేజర్స్ కానీ లేదా చైర్మన్స్ గాని ఇలా మీ మీ పై అధికారులు ఆ పై అధికారుల ద్వారా మీకు మంచి మెచ్చుకోలు గుర్తింపు ఐడెంటిఫికేషను శుభవార్తలు మంచి కీలకమైన వార్తలు వినే అవకాశం కనబడుతోంది అయితే ఐటిఎస్ బ్యాంకింగ్ రంగాల్లో పనిచేసే వాళ్ళకి విపరీ జోష్ జోష్ అంటే గ్రోత్ చాలా ఎక్కువగా కనబడుతుంది మీరు ఉన్న స్థానాల్లోనే ఎక్కువగా అంటే మరి ప్యాకేజీలు పెరగడం కావచ్చు ప్రమోషన్స్ కావచ్చు లేదా మీ కేడర్ పెరగడం కావచ్చు ఇలాంటివన్నీ ఈ రంగాల్లో ఉన్న వారికి చాలా చక్కగా కనబడుతుంది తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే హోటల్ వ్యాపారస్తులకు ఫ్యాషన్ డిజైనింగ్ ఫ్యాషన్ రంగంలో ఉన్న వారికి లేదా దానికి సంబంధించిన వ్యాపారాలు చేస్తున్న వారికి లగ్జరీ సంబంధించిన వస్తువులను బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కూడా విశేషమైన వృద్ధి కనబడుతోంది లాభాలు వచ్చే అవకాశం కనబడుతుంది ఎవరైనా వీటి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తాను లేదు నేను ఇంకా ఎక్స్పాన్షన్ చేసుకుంటాను అని అనుకున్నా ఈ కరెక్ట్ టైంలో తప్పనిసరిగా చేసుకోండి పెట్టుబడి పెట్టే వాళ్ళకి కూడా దీనికి లాభాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి తర్వాత స్టాక్ మార్కెట్లు గమనించినట్టయితే కనుక ఆ ఒక అడుగు మీరు ముందుకు వెళ్లే అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా స్టాక్ మార్కెట్ బిజినెస్ చేస్తాను అని అనుకున్న వాళ్ళు కూడా లేదా కొత్తగా ప్రారంభిద్దాం అనుకున్నా కానీ ఈ సమయం చాలా చక్కని సమయము వెంటనే తీసుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత వ్యవసాయదారులకు చూసినట్టయితే పూల సాగు చేస్తే కనుక లేదా ఆ వరి పంటలు లేదా ధాన్యానికి సంబంధించిన పంటలు లేదా అంటే పళ్ళ తోటలకు సంబంధించినవి లేదా పచ్చి కూరగాయలకు సంబంధించినటువై పంటలు వేస్తాను అని అనుకుంటే కనుక ఇది కరెక్ట్ టైము వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి తర్వాత తక్కువ పెట్టుబడి పెడితే మీకు ఎక్కువ లాభాలు వచ్చే అవకాశము వ్యవసాయదారులకు ఈ వృద్ధి యోగంలో గోచరిస్తోంది చాలా సంతోషించదగిన విషయము ప్రతి ఒక్క రైతు ఆనందంతో ఉండబోయే సమయం అనమాట తర్వాత మీ రైతులు కానీ వ్యవసాయం చేసే వాళ్ళు కానీ ఏం చేస్తారంటే మీకు ఇది మంచి సమయము భూములు కొనుక్కోండి మీకు ఆ యోగం ఉంది ఇందులో ఈ వృద్ధి యోగంలో వ్యవసాయదారులు భూమిని కొనుక్కుంటారు పంటలు కూడా ఎక్కువగా పండించే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది కాబట్టి ప్రతి ఒక్క రైతు భూమి కొనుక్కునే ప్రయత్నాలు చేసుకోండి దానికి తగ్గ ధనం మీ దగ్గర లేకపోతే అప్పుకు వెళ్ళండి అప్పు కూడా పుడుతుంది అంటే రుణ రుణం కూడా మీకు సహాయం అవుతుంది తక్షణమే కొనుక్కునే ప్రయత్నం చేసుకోండి అది కూడా మీరు మంచి సమయం చూసి ఆ ఏ సమయంలో కొనుక్కోవాలి ఎట్లా కొనుక్కోవాలి అనేది కూడా మీరు ఎవరైనా శ్రేయోభిలాషలు క చేసినట్టయితే కనుక విశేషమైన లాభం వచ్చే అవకాశం కనబడుతుంది తర్వాత ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఆరోగ్యం చాలా చక్కగా ఉండబోతోంది ఆ గతంలో ఏవైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కూడా తీరిపోయే అవకాశం ఉంది అయితే కొంతమందికి చర్మ సంబంధిత సమస్యలు మొదట్లో చిన్నగానే స్టార్ట్ అవుతాయి కానీ అవి తీవ్ర స్థాయికి వెళ్లే అవకాశం కనబడుతోంది జాగ్రత్తలు తీసుకోండి ఆరోగ్యపరంగా చూసినట్టయితే మరి మీరు చేయవలసిన పని ఆ ఆరోగ్యకరమైన అంటే మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటేనే మీకున్న సమస్యలు తగ్గే అవకాశం ఉంది జంక్ ఫుడ్స్ ఈ ఫాస్ట్ ఫుడ్లు ఈ స్లో ఫుడ్లు తీసుకున్నట్టయితే కనుక మరింత ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది తర్వాత కుటుంబ పరంగా కుటుంబంలో చక్కని శాంతి నెలకొంటుంది శుభవార్తలు వింటారు ఆస్తి వారసత్వ వ్యవహారాల్లో కోర్టు వ్యవహారాల్లో మీకు అనుకూలంగా రావడము చరాస్తులు మీ వైపుకు రావడము ఆకస్మికంగా మీ పెద్దల ఆస్తో ఏదో మీకు కలిసి రావడము ఇలాగా ధనానికి సంబంధించినటువంటి వృద్ధి ఈ సమయంలో కనబడుతోంది వివాహం కాని వారికి వివాహం అవ్వడము సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి సంతానం కలగడము కొంతమందికి అంటే ఆగిపోయిన గృహాలు తిరిగి కట్టడా చేయడానికి ఆకస్మికంగా నాలుగు వైపుల నుంచి ధనం వచ్చే అవకాశం కూడా ఈ సమయంలో గోచరిస్తోంది సంతాన పరంగా సంతోషకరమైన వార్తలు వింటారు సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా ఈ సమయం చక్కని సమయము ప్రయత్నాలు చేసుకోండి అయితే ఐటీ రంగంలో చూసినట్టయితే కనుక ప్రాజెక్ట్స్ మీరు టార్గెట్ కన్నా ముందే అంటే మీకు ఇచ్చిన సమయాన్ని కన్నా ముందే మీరు పూర్తి చేయగలుగుతారు సెక్యూరిటీ యుఐ యుఎక్స్ డిజైనింగ్ రంగాల్లో ఉన్న వారికి కొత్త అవకాశాలు వచ్చే సమయం కూడా ఇది ఫ్రీలాన్సింగ్ వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేసిన వారికి విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది తర్వాత హస్తకళలు చేనేత వృత్తుల్లో ఉండే వాళ్ళకి ఒక రికగ్నిషన్ గుర్తింపు అనేది కూడా ఈ సమయంలో ఉండబోతోంది మహిళా పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఉంటే కనుక విశేషమైన ప్రోత్సాహంతో పాటు మీరు ఏ ప్రోడక్ట్ పెట్టినా ఏ వ్యాపార సంస్థ పెట్టినా దాన్ని సక్సెస్ చేసుకోవడానికి వృద్ధి చేసుకోవడానికి ఇది సమయము మరి ఒకటి కొత్తగా ఎవరైనా లేడీస్ మేము ఈ వ్యాపారం పెట్టుకుంటాము అంటే తక్షణమే పెట్టేసుకోండి మీకు వృద్ధి యోగం ఉంది కాబట్టి మీ వ్యాపారం కానీ మీ పారిశ్రామికంగా కానీ చిన్న పరిశ్రమ కానీ కుటీర పరిశ్రమ కానీ ఏదైనా సరే మీకు లాభం వచ్చేటట్టు వృద్ధి అయ్యేటట్టుగా గోచరిస్తోంది ఇది శుభ సమయము తక్షణమే చేసుకోండి అయితే స్థానిక మార్కెట్ లో ఎవరికైనా వారి యొక్క అమ్మకాలు పెట్టాలి అంటే వాళ్ళ ప్రోడక్ట్స్ పెట్టాలి అంటే కనుక అమ్మకాలు విశేషంగా వచ్చే అవకాశము ఆ అమ్మకాలు పెరగడము తద్వారా లాభాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది ఆ ప్రయత్నాలు చేసుకోండి కాంట్రాక్ట్ దానికి చూసినట్టయితే ప్లాట్ నిర్మాణము కానీ ఆ ఇంటీరియర్ డిజైన్ కాన్ కాంట్రాక్ట్ తీసుకునే వాళ్ళకి కానీ మంచి మంచి ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది మీరు ఇంకా ప్రయత్నం చేసినట్టయితే విశేషమైన వృద్ధి కనబడుతుంది ఫైనాన్స్ పెండింగ్ ఇబ్బందులు తొలగిపోయి మీ చేతికి ధనం కూడా వచ్చే అవకాశము ఈ సమయంలో గోచరిస్తుంది మున్సిపాలిటీ లేదా ప్రభుత్వ శాఖల్లో ఉండే వారికి ఒప్పందాలు అనుకూలంగా ఉండబోతున్నాయి ఇక రాజకీయ పరంగా చూసినట్టయితే పార్టీలో కీలక పాత్ర పోషించే అవకాశం మీకు దక్కబోతోంది దీంతో పాటు మీ యొక్క నాయకత్వంలో మీ లీడర్షిప్ క్వాలిటీస్ పెరిగి ప్రజలకు ఇటు అధిష్టానంలోనూ మీ పట్ల గౌరవము నమ్మకము పెరిగే అవకాశం కూడా కనబడుతోంది అయితే పెద్దల సహాయ సహకారాలు అంటే సీనియర్ రాజకీయ యొక్క బ్లెస్సింగ్స్ అనుకోండి లేదంటే సహాయం అనుకోండి ఈ సమయంలో మీకు అందే అవకాశం ఉంది తర్వాత సినిమా కళలు ఇలాంటి వాళ్ళకు చూసినట్టయితే నటన సంగీతము డాన్స్ అంటే కొరియోగ్రాఫర్స్ కి విశేషమైన గుర్తింపు అవకాశాలు లాభాలు ప్రమోషన్స్ దీంతో పాటు మీ ప్యాకేజీలు కూడా పెరిగే అవకాశం కనబడుతుంది అయితే ఓటీటీ వెబ్ సిరీస్ ద్వారా వాళ్ళకి కూడా విశేషమైన పేరు వస్తుంది దీంతో పాటు మహిళా పాత్రలు లేదా రచనల మీద ఫోకస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విశేషమైన ప్రశంసలతో పాటు మీకు గుర్తింపు రావడము ప్యాకేజీ పెరగడము అవకాశాలు కూడా వచ్చే అవకాశం గోచరిస్తోంది అయితే క్రీడా విభాగంలో చూసుకున్నట్టయితే మీకు బ్యాలెన్సింగ్ గా మీరు ఉండాలి మీ స్టామినాని పెంచుకునే ప్రయత్నం చేయండి ఎవరైనా అథ్లెటిక్స్ ఉంటే కనుక ఆ ప్రయత్నం చేసుకోండి తర్వాత జూనియర్ యూత్ కేటగిరీలో శిక్షణ తీసుకున్నా లేదా సెలెక్ట్ అయినా కా సెలెక్ట్ అయితే కనుక విజయం మీకే వచ్చే అవకాశం కనబడుతోంది ఆటలలో మీరు ఇదివరకు ఢీరా పడిపోయి మానసిక ధైర్యం లేని వాళ్ళకి ఈ సమయంలో అది వృద్ధి అయ్యి ఎక్కువ కాన్ఫిడెన్స్ గా మీరు ముందుకు వెళ్లే అవకాశం కనబడుతోంది అయితే ఆ ఈ రాశి వారికి ఆ పూజించాల్సిన దైవమేమో మహాలక్ష్మి అమ్మవారు పూజించాల్సిన గ్రహము శుక్ర గ్రహము మరి దానికి సంబంధించినటువంటి దానాలు తెల్లని వస్త్రాలు దానంగా ఇచ్చుకోండి బియ్యము తేనె ఇచ్చుకోండి దీనికి సంబంధించినటువంటి వృద్ధి మంత్రము ఓం శుక్రాయ వృద్ధి కరాయ నమ ఈ మంత్రాన్ని పదహారు సార్లు చదువుకునే ప్రయత్నం చేయండి దీంతో పాటు అమ్మవారి దగ్గర లక్ష్మి అమ్మవారి దగ్గర పాలను కానీ లేదా పాలతో తయారు చేసిన కీర్ని కానీ నివేదన చేసుకోండి అయితే మీరు పూజించాల్సిన పుష్పాలు తెల్లని పువ్వులతో పూజించినట్టయితే ఈ వృద్ధి యోగంలో వృద్ధి యోగం ఈస్ నథింగ్ బట్ మహాలక్ష్మి యోగం అండి వృద్ధి అంటే డెవలప్మెంటే కదా అది మహాలక్ష్మి అమ్మవారే ఇస్తుంది కాబట్టి తప్పనిసరిగా అమ్మవారిని పూజించుకునే ప్రయత్నం చేయండి నమస్తే